తెలుగుదేశం పక్కన ఏముండి ఏమి ఎవరు ఏమి చేయలే,
ఉమ్,
ఆ
కాంగ్రెస్ పక్కన ఉండి ఎవరు ఏమి చేయలే.
ఉమ్,
మా కష్టం తేనంత ఇల్లు లేకుండా ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల ఇల్లు లేకుండా ఇప్పుడు ఇరవై ముప్పై లక్షలు పెట్టి అప్పు చేసి
ఉమ్,
ఉమ్, ఇల్లు కట్టుకున్నారా?
ఇల్లు కట్టుకున్నాము. మా కైలు కూడా పెద్ద కైలు కూడా లేవు మాకు.
ఉమ్, ఉమ్,
కూలి చేసుకోవాలా, మేము బతకాలా, ఆ మార్గం అది.
ఉమ్,
ఎవరు సహాయం చేయలే మాకు, ఏ పార్టీ సహాయం చేయలే మాకు.
ఉమ్, ఉమ్. మీరు ఈసారి మమ్మల్ని నమ్మండి. ఎందుకంటే అన్ని పార్టీలు ఎలా చేశాయంటే ఎలక్షన్ ముందు డబ్బు రాజకీయం. ఎలక్షన్ ముందు వస్తారు, ఓటుకు డబ్బులు ఇస్తారు, మళ్ళీ కనపడరు.
నేను ఎరగను ఈ ఊరికి ఈ కోడలు వచ్చాను, ఒక్క రూపాయి ఒకరి కాడ తీసుకుని ఓటు నేను ఇలా
ఆ, నువ్వు కాదు,
నువ్వు నువ్వు కాదు, అందరూ చేసేది
వేయలే మేము.
కొంతమంది ఇప్పుడు వంద మంది ఓటేస్తారు, వందకి ఒక ఓటు తగ్గినా ఓడిపోతాం.
రాజకీయాలు అవేం చెప్తున్నాడు.
అదే
కొంతమంది డబ్బులకు ఆశపడి ఓట్లు వేస్తారు కదా, అలాంటి ఆ
ఈ పొద్దుంటా రేపు బాధ డబ్బా.
అంతే కదా.
మనిషి ప్రధాన జీవితాంతం మనిషి పేరు చెప్పుకోవాలా. ఈ డబ్బు ఏం డబ్బు, ఈ పొద్దుంటా రేపు బాధ అది.
ఇప్పుడు ఇప్పుడు గెలిస్తే
ఒళ్ళు ఒళ్ళు బాగా కష్టం చేసుకుంటాం, బతకగలుగుతాము.
అవును,
ఇప్పుడు మనం ఫ్రీ పథకాలు ఎవరిని అడగము, ఎందుకంటే మన కష్టంతో మనం బతుకుతాం. వాడు పదివేలు ఇస్తాడు, సంవత్సరానికి మన దగ్గర లక్ష లాగేస్తాడు. మనం ఏం కోరుకుంటాం ప్రభుత్వం నుంచి? మనకి రోడ్లు, కాలువలు, తాగడానికి నీళ్లు, లైట్లు, దీని తప్ప ఇంకేమైనా కావాలా మనకి? పని చేసుకోవడానికి ఒక పని, లేకుంటే పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు, ఇవన్నీ చేయరు వీళ్ళందరూ.
ఉద్యోగాలు
ఎలక్షన్ ముందు రోజు డబ్బులు ఇస్తారు, అది కూడా కొంతమందిని కొంటారు.
వచ్చి డబ్బులు ఇస్తారు, ఓట్లు వేయించుకుంటారు, మళ్ళీ డబ్బులు సంపాదిస్తారు,
సంపాదిస్తారు
మీరు
మన మన డబ్బులు దోచుకుంటారు.
అది.
మీరు ఈసారి జనసేన పార్టీని మమ్మల్ని నమ్మండి, మిగతా పార్టీల గురించి వద్దు.
అదే మీరు ఆలోచించండి ఈసారి.
మేము ఓడిపోయిన, మేము అమెరికాలో జాబ్ చేసేవాళ్ళం, మేము ఇద్దరు ఓడిపోయాం పోయినసారి, కానీ వెళ్ళిపోలే వెనక్కి. ఎక్కడో వెళ్ళి హైదరాబాద్లోనో బెంగళూరులోనో కూర్చోలే. మేము ఇక్కడే ఉంటున్నాం, పోరాడుతున్నాం, అన్ని గ్రామాలు తిరుగుతా సమస్యలపైన మా వంతు పోరాడుతున్నాం. ఒక్కసారి మమ్మల్ని గెలిపించి చూడండి. మీరు ప్రభుత్వం మాకేం కావాలని కోరుకుంటారో అవన్నీ మేము చేస్తాం.
సరే.
మిగతా పార్టీల గురించి వద్దు, ఒక్కసారి మమ్మల్ని నమ్మండి.